T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి గత వారంతో పోల్చుకుంటే ఈ వారం ఇంకా కొంచెం మెరుగుదలగా ఉంది. మరి మే రాహు మీనంలో, తర్వాత శని వక్రించి కుంభంలో, జన్మంలో కేతువు, తర్వాత ఈ యొక్క గురుడు వృషభంలో ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి ఈ kanya rasi వారికి అందరికీ కూడా రవి బుధులిద్దరూ కూడా విక్రమస్థానంలో ఉండడం ద్వారా మీకు ఏం జరుగుతుందండి, ప్రభుత్వంలో సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నావో ఆ పనులన్నీ కూడా చకచకా జరిగిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ kanya rasi వాళ్ళు ఎంతవరకు కూడా భార్యాభర్తల మధ్య వివాదాలు తో కోర్టుల్లో కొట్టుకు చచ్చిపోయి ఎంతమంది పెద్ద మనుషులు చెప్పినా సరే విననటువంటి వాళ్ళు కొంతమంది మళ్ళీ వాళ్ళు కలిసిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. మరి ప్రేమ వ్యవహారాల్లో kanya rasi వారు ఇరుక్కోవడం అనేటటువంటివి జరుగుతాయి. చిత్రవర్ణం కలిగినటువంటి అన్ని రంగులు కలిగినటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలా. అలాగే ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా చాలా బాగుంటుంది. అండ్ తులసి చెట్టుకు మీరు పో నీళ్లు పోసి తులసి చెట్టు పూజలు చేస్తూ ప్రకృతి ఆరాధన చేయడం ద్వారా చక్కగా మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.